హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ ఊర్వశి శాపం. ధర్మరాజు దివ్యాస్త్రాలు సంపాదించుకురమ్మని అర్జునుణ్ణి హిమగిరి ప్రాంతాలకు పంపాడు. అర్జునుడు దక్షిణ దిశగా వెళ్ళి ఇంద్రలోక పర్వతం మీద తపస్సు చేశాడు. ఇంద్రుడు సంతోషించి కోరినన్ని వరాలు ఇచ్చాడు. అటు తరువాత యమధర్మరాజు దండాస్త్రాన్ని, వరుణుడు పాశాన్ని, కుబేరుడు అంతర్ధానాస్త్రాన్ని ఇచ్చారు. అర్జునుడు ఇన్ని దివ్యాస్త్రాలు సంపాదించటం ఇంద్రుడికి నిజంగా ప్రీతి కలిగించింది. తన రథసారథి మాతలిని పిలిచి అర్జునుణ్ణి దేవలోకానికి తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. మాతలి సరేనని వెళ్ళాడు. మాతలి సారథ్యంలోని రథం బంగారు ఆభరణాలతో చూడముచ్చటగా ఉంది. వాయువేగంతో పరుగులు తీసే గుర్రాలు ఆ రథానికి పూంచి ఉన్నాయి. అవి మహాఘోషతో మేఘాలను చీల్చుకుంటూ వెళ్ళాయి. మాతలి అర్జునుడి దగ్గరకు వెళ్ళి, అర్జున, అమరనాథుడు నిన్ను స్వర్గానికి తీసుకురమ్మని నన్ను పంపాడు. దేవ, ముని, గంధర్వ, అప్సరసలతో కొలువు తీర్చి దేవేంద్రుడు నీ రాకకై ఎదురు చూస్తున్నాడు. కొన్నాళ్ళు అక్కడే అమరసుఖాలు అనుభవించి తిరిగి భూలోకానికి వెళ్ళవచ్చని ఇంద్రుడు నీతో చెప్పమన్నాడు అన్నాడు. అది విని అర్జునుడు మహదానందపడ్డాడు. దేవరథం అధిరోహించాడు. తక్షణం అది దివ్యపదం పట్టింది. అమరావతి నగరం మొగసాలలో ఆగింది. రథం దిగి లోపలికి నడిచాడు. అక్కడ దేవేంద్రుడు కొలువు తీరి ఉన్నాడు. సవ్యసాచి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఇంద్రుడు అర్జునుణ్ణి కౌగలించుకుని ఆప్యాయంగా శిరస్సు నిమిరాడు. నారదుడు ఆశీర్వదించాడు. తుంబురుడు పాట పాడాడు. అప్సరసలు నృత్యం చేశారు. పార్థుడు అమరలోకంలో కొన్నాళ్లుండి భూలోకంలో లేని సంగీత నృత్యగానాలు, విలువిద్యలో మెళకువలు తెలుసుకున్నాడు. అర్జునుడి అందానికి, ఠీవికి, శక్తియుక్తులకి దేవలోకంలోని అప్సర స్త్రీలు సమ్మోహితులయ్యారు. పాండవ మధ్యముడికి తన ప్రేమను అర్పించాలని సౌందర్యరాశి ఊర్వశి తహతహలాడింది. అర్జునుడితో తన ప్రేమ సఫలమయ్యేట్టు చూడమని ఇంద్రుణ్ణి ప్రార్థించింది. పార్థుడికి తన కోరిక తెలియపరచమని పరిచారిక చిత్రసేనను వేడుకుంది. చిత్రసేన వెళ్ళి, మన్మధాకార, అప్సరకన్య మా ఊర్వశి నిన్ను మోహించింది. నువ్వు లేకుండా క్షణమైనా గడపలేనంటోంది. కనుక ఆమెను చేపట్టి సుఖాలు అనుభవించు అని అర్జునుడితో చెప్పింది. అది విని ధనుంజయుడు చెవులు మూసుకున్నాడు. ఆమె నాకు తల్లితో సమానం, పూజ్యురాలు. మా వంశానికి మూలపురుషుడైన పురూరవుణ్ణి ఆమె వరించింది. కనుక ఇలాంటి చెడు ఆలోచన ఆమె మనస్సులోకి రావటం మంచిది కాదని చెప్పు అని బదులు చెప్పాడు. చిత్రసేన వెళ్ళి ఆ సంగతి ఊర్వశితో చెప్పింది. జగదేక సుందరి ఊర్వశి చిరుకోపం తెచ్చుకుని అందెలు గల్లుగల్లున మోగుతుండగా తానే బయలుదేరి పార్థుడి మందిరానికి వెళ్ళింది. మేము అప్సరకాంతలం, దేవవేశ్యలం. భూలోకంలో పుణ్యకర్మలు చేసి స్వర్గానికి వచ్చిన మహనీయులను సంతోషపెట్టడం మా విధి.
పురువంశంలో జన్మించిన ఎందరో రాజులు స్వర్గానికొచ్చి నాతో సౌఖ్యం అనుభవించారు. కాబట్టి నువ్వు సంశయించక నాతో సుఖాలు అనుభవించు అని చెప్పింది. తల్లి, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు. పెద్దలు మహనీయులు ఏం చేసినా ఒప్పే. కానీ నా వంటి వాడికి అది తగని పని. ఈ అనుచిత కార్యానికి నా మనసు అంగీకరించదు. నన్ను మన్నించు అన్నాడు పార్థుడు. అర్జునుడు అలా తిరస్కరించేసరికి ఊర్వశి కోపం పట్టలేకపోయింది. పార్థ, నేను స్త్రీని, పైగా వారకాంతను. నా అంతట నేను వలచి వచ్చినందుకు నన్ను చులకన చేశావు, పరాభవించావు. కాబట్టి నిన్ను శపిస్తున్నాను. నువ్వు మానరహితుడవై ఆడపిల్లలకు ఆటలు నేర్పుతూ స్త్రీ పురుష జాతికి దేనికి చెందకుండా ఉందువుగాక అని తీవ్రంగా పలికి వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఇంద్రుడికి ఈ విషయం తెలిసింది. నాయనా, ఊర్వశి శాపానికి భయపడకు. నువ్వు ఒక ఏడాది అజ్ఞాతవాసం ఎలాగో చేయవలసి ఉంది. ఆ సమయంలో ఇతరులు నిన్నెవరూ పోల్చుకోకుండా ఉండేందుకు ఈ శాపం బాగా ఉపకరిస్తుంది. అజ్ఞాతవాసం పూర్తయ్యాక నీ అసలు రూపం నీకొస్తుంది అని దీవించాడు. అర్జునుడు సంతుష్టుడయ్యాడు.